ఢిల్లీ అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఢిల్లీ జట్టు ఆ ఆఖరి ఓవర్లో అద్భుతమైన విజయం సాధించింది. అయితే నిన్న మైదానంలో ఒక విషయం చోటు చేసుకుంది. సాధారణంగా మన భారత జట్టు wicket keeper cum batsman dynamic hero Rishabh Pant ఎప్పుడు కూడా ఫన్నీగా ఉంటుంటాడు. అదే విషయాన్ని అందరి ముందు జాతీయ అంతర్జాతీయ మీడియా ముందు కూడా రోహిత్ శర్మ ఇదే విషయాన్ని చెప్పాడు. తనని నవ్వించే ఏకైక ఆటగాడు రిషబ్ పంత్ అని అన్నాడు. రిషబ్ పంత్ పక్కన ఉంటే ఎటువంటి బాధనైనా పక్క తీసేయచ్చు అని చెప్పాడు. అయితే నిన్న డేవిడ్ మిల్ మిల్లర్ విషయంలో కూడా ఇదే జరిగింది. డేవిడ్ మిల్లర్ ఆఖరి ఓవర్లో రషీద్ ఖాన్ కు కట్టుదిట్టమైన బౌలింగ్ చేసి సరైన పరుగులు రాక నాలుగు పరుగుల తేడాతో ఓటమి పాలవడంతో అక్కడికక్కడే మైదానంలో కుప్పకూలిపోయాడు. కానీ ఆ తర్వాత డేవిడ్ మిల్లర్ దగ్గరికి వెళ్ళిన రిషబ్ పంత్ ఓటమి బాధలో ఉన్న మిల్లర్ను చాలా అంటే చాలా అద్భుతంగా తన మనసును డైవర్ట్ చేశాడు. ఎందుకనంటే విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడిన తర్వాత కూడా గుజరాత్ జట్టు ఆటగాళ్ళు గెలవకపోవటం ఆ జట్టుకు అది బాధాకరమైన విషయమే. కానీ రిషబ్ పంత్ మాత్రం వాళ్ళల్లో ఉన్న బాధను తీసేసి వాళ్ళతో పాటు చాలా సరదాగా మాట్లాడుతూ వాళ్ళకి తగు సలహాలు ఇస్తూ, నేను కూడా ఎన్నో సందర్భాల్లో ఇటువంటి ఇటువంటి ఆటపోట్లు ఎదుర్కొనే ముందుకు వెళ్తూ ఉన్నాము అని చెప్పాడు. అయితే ఈ విషయాన్ని డేవిడ్ మిల్లర్ తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ రిషబ్ పంత్ లాంటి ఒక మంచి మైండ్ సెట్ ఉన్న ఆటగాళ్ళు ఏ జట్టుకు దొరికినా అదృష్టమే అన్నట్టుగా కామెంట్ చేశాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.